భారతీయ జనతా పార్టీ ఉత్తర పట్టణ శాఖ ఆధ్వర్యంలో మరి స్థానిక అంబేద్కర్ చౌరస్తాలు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఘనంగా నిర్వహించి మరి ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది అనేక మంది కార్యకర్తల బలిదానాలు ప్రాణ తేగాల వల్ల ఈరోజు భారతీయ జనతా పార్టీ పదిహేనేళ్ళుగా మరి ఈ దేశంలో అధికారంలో కొనసాగుతూ ఉన్నది గతంలో పార్టీ వ్యవస్థాపకులు అటల్ బిహారీ వాజ్పేయి గారు ఒకనొక సందర్భంలో దేశంలో అధికారంలోకి వచ్చే సందర్భంగా ఒక సీటు కారణంగా ఈ దేశంలో అధికారం కోల్పోయిన పరిస్థితి ఈరోజు మనం గర్వనీయంగా చెప్పుకోవచ్చు ఈరోజు భారతీయ జనతా పార్టీ విలువలను కట్టుబడి ఉన్నదనేది చెప్పడానికి అదొక నిదర్శనం అలాగే మరి ఆ రోజే వారు అసెంబ్లీ మన పార్లమెంట్లో చెప్పడం జరిగింది ఏదో ఒకరోజు ఈ దేశంలో సూర్యుడు ఉదయిస్తాడు కమలం వికసిస్తుందని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది మరి వారు చెప్పడం మూలంగానే ఈరోజు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో మూడోసారి భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో అధికారంలోకి వచ్చింది అనేక సంస్కరణలు తీసుకొచ్చి మరి ఈరోజు భారతదేశాన్ని ప్రపంచ స్థాయికి దీటుగా ఈరోజు భారతదేశాన్ని నిలుపుతున్న సందర్భాలను మనం చూస్తూ ఉన్నాం అట్టడుగు వర్గాల వరకు మరి రేషన్ బియ్యం అందజేసి ఏ ఒక్క పేదవాడు కూడా మరి ఆకలితో అలమటించొద్దని చెప్పేసి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో మరి గత మూడు నాలుగు సంవత్సరాలుగా ప్రతి ఒక్క ఒక్కరికి ఆరు కిలోల బియ్యం ఇవ్వడం జరుగుతూ ఉన్నది అలాగే మరి ఆవాస్ యోజన కింద అనేక మంది పేద కుటుంబాలకు మరి ఇల్లు ఇవ్వడం జరుగుతూ ఉన్నది ఈ దేశంలోనే దాదాపు ఇరవై ఐదు కోట్ల మంది పేదవారికి వాళ్ళ దారిద్రేఖ ఎవరైతే దిగువనున్నారో వాళ్లను అభివృద్ధి బాటలో చేసిన ఘనత మరి భారతీయ జనతా పార్టీది నరేంద్ర మోడీ గారిది ఈ నేతృత్వంలో మరి ఎవరైతే అటల్ బిహారీ వాజ్పేయి గారు తర్వాత ఎంకే అద్వానీ గారు అనేక మంది పోరాటాల ఫలితమే ఈరోజు మేము అధికారంలోకి ఉండడం అని చెప్పేసి అలాగే వాళ్ళే కాకుండా కార్యకర్తలు అనేక మంది కార్యకర్తలు ఈ దేశం కోసం ధర్మం కోసం వాళ్ళ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా కుటుంబాలను సైతం లెక్క చేయకుండా మరి ఈ దేశంలో భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు ఈ సందర్భంగా ప్రతి ఒక్క కార్యకర్తకు మేము శుభాభి శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా వచ్చే ఎన్నికలలో కూడా మరి రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ మరి అధికారంలోకి వస్తుందని చెప్పేసి సందర్భంగా ఆటర్భావం వ్యక్తం చేస్తూ ఉన్నాం ఎనిమిది సీట్లు నిలుపొందినాం ఎనిమిది ఎంపీ సీట్లు ఎనిమిది ఎమ్మెల్యే సీట్లు రెండు ఎమ్మెల్సీ సీట్లు మొన్ననే ఘన విజయంగా మరి బండి సంజయ్ గారి నేతృత్వంలో కరీంనగర్ పార్లమెంట్లో రెండు ఎమ్మెల్సీ స్థానాలు గెలుచుకున్నాం రాబోయే స్థానిక సంస్థలలో కూడా అత్యధిక మెజారిటీతో సర్పంచ్లు జెడ్పీటీసీలు ఏదైతే ఇంకా స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయో వాటిలో కూడా మరి భారీ ఎత్తున భారతీయ జనతా పార్టీ గెలుపొందుతుందని చెప్పేసి ఈ సందర్భంగా ఆశాభావం వ్యక్తం చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా భారతీయ జనతా పార్టీ శుభాకాంక్షలు ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ భారతీయ జనతా పార్టీ ఆవిర్భవ దినోత్సవ సందర్భంగా కార్యకర్త సోదరులకు సోదరి వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు నేను భారతీయ జనతా పార్టీ ప్రారంభమై నలభై ఐదు సంవత్సరాల్లో కృషి సందర్భంగా ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా అవిభవించి ప్రపంచాన్ని సైతం సాధించే స్థాయికి ఇవాళ భారతీయ జనతా పార్టీ పోయింది దీని వెనకాల అనేక మంది కృషి ఫలితం త్యాగాల ఫలితమే ఇలా భారతీయ జనతా పార్టీ రోజుల్లో కూడా మన ప్రాంతంలో కూడా హుస్నాబాద్ ప్రాంతం తెలంగాణ ప్రాంతంలో కూడా భారతీయ జనతా పార్టీ మెజార్టీ స్థానాలు కవిసం చేసుకొని ఇక్కడ హుస్నాబాద్ బల్లీ పైన రాష్ట్ర జెండా ఎగరవేయాలని చెప్పేసి కార్యకర్త సోదరులందరూ కూడా స్ఫూర్తితో కార్యకర్తల యొక్క స్ఫూర్తితో గతంలో ఉన్నటువంటి కార్యకర్త స్ఫూర్తిని తీసుకొని మున్ముందుకెళ్ళి ఈ త్యాగాల పల్ త్యాగాల మీద ఏర్పడినటువంటి భారతీయ జనతా పార్టీ మనకు ఇవాళ సిద్ధాంతంతో సైద్ధాంతంతో సిద్ధాంతంతో పోతున్నటువంటి వ్యక్తి పార్టీ గుహాన మేధావులు అనేక మంది భారతీయ జనతా పార్టీని తిట్టడం కోసం అనేక రకాలుగా ఇష్ట ప్రయత్నాలు చేస్తున్నారు ఇయాల భారతీయ జనతా పార్టీ ఎక్కడా కూడా రాజ్యాంగాన్ని తీసివేయడం కోసం ఎక్కడ కూడా ప్రయత్నం చేయడం లేదు రాజ్యాంగంలో మార్పులు గతంలో ఉన్న గత పాలకులు కాంగ్రెస్ పాలన అరవై ఐదు సంవత్సరాలు పాలన కాంగ్రెస్ పాలనలో అనేక అనేక చట్టాలను తీసుకొచ్చి అనేక రకాల మార్పులు రాజ్యాంగాన్ని చూస్తూపరిచిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ ఇవాళ అటువంటి కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ పైన విషం విషం తిమ్మే ప్రయత్నం చేస్తుంది కాబట్టి తస్మాత్ జాగ్రత్త భారతీయ జనతా పార్టీ ఒక సిద్ధాంతం కోసం దేశ హితం కోసం దేశ పునర్నిర్మాణం కోసం ఏర్పడిన పార్టీ వ్యక్తుల కోసం వ్యవస్థ కోసం ఏర్పడిన కాదు సిద్ధాంతం కోసం దేశం కోసం కోసం ఏర్పడిన పార్టీ కాబట్టి భారతీయ జనతా పార్టీ పైన విషం తిమ్మే ప్రయత్నం చేస్తే రామో రోజుల్లో పట్ల ఓటు ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఆ ఓటు ద్వారా మీకు సరైన బుద్ధి చెప్పడం కోసం సిద్ధంగా ఉన్నారు కాబట్టి ప్రజలు సిద్ధంగా ఉన్నారు మీరు తస్మ జాగ్రత్త మీరు అనవసరమైన విషం తగ్గే ప్రయత్నం చేయకూడదని చెప్పి